చిన్న సినిమా పెద్ద సినిమా అని లేదు, ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర అన్ని సినిమాలు సత్తా చాటుతున్నాయి. బడా హీరోల సినిమాలు పాన్ ఇండియా రేంజ్లో సక్సెస్ అవుతూ ప్రపంచం మొత్తం మన సినిమాల వైపు చూసేలా చేస్తున్నాయి. అలాగే చిన్న సినిమాలు కూడా బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాలను అందుకుంటున్నాయి. అలా రీసెంట్గా రిలీజ్ అయి హిట్టైన సినిమానే Anaganaga. థియేటర్స్లో మంచి రెస్పాన్స్ రాబట్టుకున్న ఈ సినిమా గురించి తాజాగా Adivi Sesh చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నాయి. రీసెంట్గా హీరో Sumanth నటించిన Anaganaga అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా డైరెక్ట్గా ఓటీటీలో విడుదలై మంచి విజయాన్ని అందుకుంది. ఎమోషనల్ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ క్రమంలోనే ఈ మూవీ సక్సెస్ మీట్ జరిగింది. అయితే ఈ ఈవెంట్కు ముఖ్య అతిథిగా హాజరైన హీరో Adivi Sesh ఈ సినిమా గురించి కొన్ని మాటలు మాట్లాడారు. ఆ మాటలే ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది. నా ఫస్ట్ సినిమా ఈవెంట్కి Sumanth చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఇప్పుడు ఆయన సినిమా ఫంక్షన్కు నేను వచ్చాను. Anaganaga అనే సినిమా ఏడుపుగొట్టు సినిమా కాదు, ఈ సినిమా ఒక లైఫ్ అని అన్నారు Adivi Sesh. ఈ సినిమా ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది, ఖచ్చితంగా కన్నీళ్లు వస్తాయి అని శేష్ అన్నారు. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: చడి చప్పుడు కాకుండా విధ్వంసాన్ని మొదలెట్టిన చిరు, వెళ్లి నాన్న కాళ్లపై పడాలని ఉంది మంచు మనోజ్ ఎమోషనల్. ఉన్నట్టుండి official announcement. Nani big surprise. నేను అమ్మాయినే, నాకు పీరియడ్స్ వస్తాయి. మరీ ఇంత బోల్డా? సినిమాల్లోకి, రాజకీయాల్లోకి రాకుంటే పవన్ ఏమయ్యేవారో తెలుసా?